భగవద్గీతలో చెప్పిన జీవిత మరణ చక్రంపై ఇది ఒక సంక్షిప్త అవలోకనం. అసలు ఈ టాపిక్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, పుట్టుక, మరణం అనేవి అంతం కాదు, మన ప్రయాణంలో భాగాలు మాత్రమే అని గీత చెబుతుంది. ఇది అర్థం చేసుకుంటే మనలో చాలా భయాలు పోతాయి. సరే, మొదటి విషయం, పుట్టిన వాళ్లకి మరణం తప్పదు. ఇది ప్రకృతి నియమం, అంతే. మన శరీరం ఒక అద్దె ఇల్లు లాంటిది. దానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఆ టైం రాగానే ఆత్మ దాన్ని వదిలేసి వెళ్ళిపోతుంది. వేసవి, చలికాలం ఎలా వస్తూ పోతాయో పుట్టుక, మరణం కూడా అంతే. దీన్ని యాక్సెప్ట్ చేయడమే మనం చేయాల్సిన మొదటి పని. ఇక రెండవది, ఇది ఇంకా ఇంట్రెస్టింగ్. చనిపోయిన వాళ్లకు మళ్లీ పుట్టుక కూడా తప్పదు. అంటే మరణం అనేది ఒక ఫుల్ స్టాప్ కాదు, జస్ట్ ఒక కామా అన్నమాట. ఆత్మ తన కర్మలను బట్టి ఒక పాత శరీరాన్ని వదిలేస్తుంది. ఎలాగంటే, మనం పాత బట్టలు విప్పేసి కొత్త బట్టలు వేసుకుంటాం కదా, అచ్చం అలాగే కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. సో సింపుల్గా చెప్పాలంటే, శరీరాలు మారుతున్నా ఆత్మ ప్రయాణం మాత్రం ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది.